ఆదోని ఏరియా గణేష్ సర్కిల్ దగ్గర వాల్మీకి ఏరియాలో నిన్నటి కాలమందు గ్యాస్ లీక్ అయ్యి రెండు గృహాలు కాలిపోవడం జరిగింది. వెంటనే గుడిసె కృష్ణమ్మక్క టీడీపీ ఇన్ఛార్జ్ ఆదోని, మేము మాజీ అక్కగారు ఆదేశాల మేరకు మేము సైన్యం, గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు స్పందించండి అని అక్క వెంటనే వెళ్ళండి వాళ్ళ ఇంటికి అని కిరాణా సరుకు ఇవ్వడం జరిగింది.
మాజీ.
అంతేకాకుండా చాలా బాధాకరం ఇది. ఖచ్చితంగా ఈ దృష్టి ప్రభుత్వం ద్వారా దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ రెండు గృహాలు చంద్రబాబు నాయుడు సార్ కింద ఇప్పుడు ఇల్లు గృహాలు ఓపెన్ అయింది. ఖచ్చితంగా మాట్లాడి గవర్నమెంట్ ద్వారా వీళ్ళకి ఇండ్లు కట్టించే మార్గము మేము ఎన్నుకొని అక్క ద్వారా వెళ్ళి ఈ రెండు కుటుంబాలకి ఇల్లు ప్రభుత్వం ద్వారా మాట్లాడి సహాయం చేస్తాము. అంతేకాకుండా అట్లా వీరి కుటుంబాలకి ఎల్లవేళ మేము అండగా ఉంటాము. చాలా ఇది బాధాకరము వీళ్ళ కుటుంబంలో జరగడము. ఇలాంటి పనుల్లో మేము అక్క చాలా మనం పోవాలా, ముందుకు వెళ్ళాలి, ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలనే వేరే ఉద్దేశం కాదు, మేము వ్యక్తిగతం కూడా కాదు. మేము వచ్చినాం, ఏం అక్క చెప్పిన వెంటనే ఇలాంటి కార్యక్రమం చేయాలి, ఇలాంటి వాళ్ళు మనం ఆదుకోవాలా. చాలా పేద కుటుంబాలు ఇవి, చాలా గుడిసెలో వీళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు. చంద్రబాబు సారు చెప్పినాడు ప్రతి ఒక్కరూ ఇల్లు కలిగి ఉండాలని. మేము ఆ దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రభుత్వం ద్వారా తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
పేరు?
పేరు కె రవికుమార్, నాగనాథనహಳ್ಳಿ విలేజ్ కార్యకర్త టీడీపీ.
నిన్నటి రోజున మా ఆదోనిలో గణేష్ సర్కిల్ నందు రెండు గుడిసెలు గ్యాస్ లీకడం వల్ల
జల్గర్ వీధినా జల్గర్ వీధి.
రెండు గుడిసెలు దగ్నం కావడం జరిగింది. ఈ యొక్క దగ్నమైన కారణం వల్ల టీడీపీ మాజీ ఇన్ఛార్జ్, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి గుడిసె ఆది కృష్ణమ్మక్క గారు స్పందించి, మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం మేమందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి రైసు, కారము, మిగతా అన్ని సరుకులన్నీ కూడా ఈ యొక్క కుటుంబాలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ వీళ్ళకి గుడిసె కృష్ణమ్మక్క గారు ప్రభుత్వం తరపున ఏమొచ్చినా కూడా వీళ్ళకి అండగా ఉండి ఒక ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా మన ఆదోని ఎమ్మెల్యే గారితో మాట్లాడి వీళ్ళకి ఎమర్జెన్సీగా ఇండ్లు నిర్మించాలని, వాళ్ళకి ఇండ్లు శాంక్షన్ చేసి వాళ్ళకి ఇల్లు కూడా కట్టించాలని స్థలం కేటాయించి ఇండ్లు కట్టాయి కట్టించి ఎమ్మెల్యే గారితో మాట్లాడవలసిందిగా అక్క అక్కగా మాట్లాడ మా ఆధ్వర్యంతో మాట్లాడుతుంది.
స్థలం స్థలం
త్వరలో మీకు ఇండ్లు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు నిర్ణయిస్తారు. కావున ఎల్లవేళలా అక్క ఆదేశాలతో మేమంతా కూడా పనిచేస్తున్నాము. ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అందుబాటులో ఉంటుంది. ఎవరేమైనా కూడా మేము స్పందించి త్వరలో కూడా ఎక్కడ ఏం జరిగినా ఏమో వెళ్తాం. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చూసుకుంటామని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా యొక్క నమస్కారాలు.
నీ పేరు?
నా పేరు మహాదేవ, కప్టి అరవై నాలుగవ బూత్ ఇన్ఛార్జ్ నేను.